కుటుంబాలకి దేవుడు దగ్గరగా మార్చబడతాం. ప్రతిరోజు కూడా వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటాం. జరిగే కార్యక్రమాలు దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. భవిష్యత్తు ఆ మానవుడితో దేవుడు మాట్లాడుతూ ఉంటాం. జరిగేదంతా దేవుడు చూపిస్తూ ఉంటాడు. అప్పుడు అధైర్యంతో కృంగిపోతూ ప్రభు అంటాడు, రే నీకు తెలియ చెప్తున్నాను నేను, దేవుడు స్తోత్రం. ఏం జరుగుద్దో నీతో మాట్లాడుతూ ఉంటాడు, ఏమి చెయ్యాలో నీతో మాట్లాడుతూ ఉంటాడు, ఎలా చెయ్యాలో నీతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు కృంగిపోతూ ఈ కీడు కల్పిస్తున్నారే, నా ఫ్యామిలీ ఏమైపోతుందో, వారు చాలా బలవంతులే, సంఘం ఏమైపోతుందని నువ్వు కృంగిపోతున్న సమయంలో నువ్వు కీడు ఆలోచన చేయకుండా వారి దీవించిన ప్రార్థన చేస్తూ ఉంటే I talk to God, నీతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. రే బాబా శాలకా బషకత. నీ మనసులో వేదన ఒక పక్క తరుముకొత్తూ ఉంటుంది, ఒక పక్క సమస్య నీ మైండ్లో మెదులుతూ ఉంటది, ఏంటి పరిస్థితిని ఆలోచన కలుగుతూ ఉంటది. నువ్వు కృంగిపోయే దశ వస్తున్న సమయంలో కూడా ఎవరిని బట్టి నీకు సమస్య వస్తుందో వాడిని పక్క పెట్టి వారు దీవించు ప్రభువాను ప్రార్థించుకుంటూ వెళ్ళిపో, నీతో దేవుడు మాట్లాడతాడు. I promise, దేవుడు మాట్లాడు, దేవుడు నాతో మాట్లాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటాడు, కీడు పూల దండగా మారుతను, భయపడమాక. హల్లెలూయా. ఏ సమస్య నీ జీవితంలో ఉండాలని మనుషులు ప్లానింగ్ వేస్తున్నారో, సాతాను నీ జీవితంలో ఎటువంటి కల్పిత కల్పిస్తూ ఉందో, ఎటువంటి కళ్ళ కనబడకుండా శూన్య పరిస్థితి ఏర్పరుస్తూ ఉందో, ఇదంతా నువ్వు చూస్తున్నప్పుడు కలవర చెందొద్దు, భయపడవద్దు, నువ్వు వణకొద్దు, నాకు ఏంటి ఆలోచన చెయ్యొద్దు. కానీ నా ముందుకొచ్చి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండి ఎవరు నీ పట్ల ఒక ఆలోచనతో ప్లానింగ్లు వేస్తూ లైఫ్ ఇస్తున్న బద్ద అంటున్నారో నువ్వు అని దీవించావు కదా, ఇక చూసుకో. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ముళ్ళదారంతా పూలదారుగా మారిపోద్ది, శత్రువు అంతా మిత్రులుగా మారిపోతారు. వాళ్ళు అనుకుంది వాళ్ళకి ఇచ్చేస్తాడు, మనం అనుకుంది దేవుడు మన దోషుల్లో పోతాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి దేవుడికి చెప్పే సత్యాన్ని అర్థం చేసుకో దైవజనమ్మ. ఎవరైనా దూషించే వ్యక్తిగా ఉంటే వాడు పాడైపోయే విషయాన్ని గుండెల్లో పెట్టుకొని ఎన్నాళ్ళు ప్రార్థన చేస్తున్నా నీ జీవితంలో దమ్మిడి కార్యం జరగదు. వాడి కీడు వదిలే, మేలు కోరుకున్న వ్యక్తిగా జీవితంలో ప్రార్థించ. మైండ్లో.